బంగారం ధర వెనక్కి తిరిగి చూడడం లేదు, రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. 10 గ్రాముల పసిడి 24 క్యారెట్లు 1,17,000 1,20,000 ధర పలికింది నిన్న మొన్ననే. అక్కడి నుంచి వారం రోజుల్లోనే 1,35,000కు చేరిన ధనత్రయోదశి ముందు రోజు కాస్త తగ్గి 1,30,000 వద్ద స్థిరపడింది. కిలో వెండి కూడా 1,71,600కు చేరింది. ఈ నేపథ్యంలోనే బంగారంపై ఇన్వెస్టర్ల ప్రాఫిట్ బుకింగ్ వైపు మళ్లింది. ఇది ఒక కారణమైతే చైనాపై భరించలేని సుంకాలు విధిస్తామని గళమెత్తిన ట్రంప్ ఇప్పుడు ఆ స్వరాన్ని కాస్త సవరించడం, సామరస్యపూర్వక ధోరణిలో మాట్లాడడం ఈ ధరల పతనానికి కొంత కారణమవుతున్నాయి. అయితే ధరల పెరుగుదల హెచ్చుతగ్గులు ఒకసారి చూసుకున్నట్లయితే 19వ తారీఖు దేశవ్యాప్తంగా నమోదైన బంగారం ధర వివరాలు ఇప్పుడు ఒకసారి పరిశీలిద్దాం. 19వ తారీఖు దేశవ్యాప్తంగా బంగారం ధర చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల బంగారం ధర గ్రాము 13,086గా ఉండగా 10 గ్రాముల బంగారం ధర 1,30,860 వద్ద, కేజీ బంగారం ధర 13,08,600గా ఉంది. ఇక 22 క్యారెట్లు చూసుకున్నట్లయితే గ్రాము బంగారం ధర 11,995గా, 10 గ్రాముల బంగారం ధర 1,19,950గా, కేజీ బంగారం ధర 11,99,500 వద్ద నమోదైంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే గ్రాము 9,814గా, 10 గ్రాములు 98,140గా, 100 గ్రాములు 9,81,400గా నమోదైంది. ఇక వెండి ధర అమాంతం పెరిగింది. గ్రాము 190గా, కేజీ వెండి ధర 1,90,000కు చేరుకుంది. అతి సమీపంలోనే 2 లక్షల మార్కును కూడా వెండి బీట్ చేసేలా కనిపిస్తోంది.